ఇటీవల తన పాప బాబుతో సూసైడ్ చేసుకున్న పిన్నింటి విజయశాంతి భర్త సురేందర్ రెడ్డి ప్రైమ్ నైన్తో మాట్లాడారు. తన భార్య పిల్లల ఆత్మహత్య విషయంలో ఎవరిపైనా అనుమానం లేదన్నారు. తమ మధ్య ఎలాంటి గొడవలు లేవని, అన్యోన్యంగా ఉన్నామని అన్నారు. పెళ్లి జరిగి పంతొమ్మిదేళ్లయిందని, మంచి అవకాశం వస్తే దుబాయ్కు వెళ్లానని తెలిపారు. తన భార్య చెంగిచెర్లలో తన తల్లి తమ్ముడితో కలిసి ఉంటోందని అన్నారు. సూసైడ్ జరిగిన ముందు రోజు కూడా తనతో మంచిగానే మాట్లాడిందని తెలిపారు. ఇంతలోనే ఇలాంటి దారుణం జరుగుతుందని అనుకోలేదని కన్నీరు పెట్టుకున్నారు.
అంటే మీకు ఏమన్నా ఆర్థిక సమస్యలేమన్నా ఉన్నాయన్నట్టుగా?
లేదండి. నార్మల్‌గా మిడిల్ ఫ్యామిలీ కొంచెం బెటర్ క్లాస్.
హ్మ్. అంటే చివరిగా మాట్లాడినప్పుడు ఏమన్నా మీరు కొంచెం ఆ మేడమ్ కొద్దిగా ఏమన్నా ఆహ్, డల్‌గా ఉన్నట్టు ఏమన్నా అనిపిచ్చిందా మీకు?
లేదండి. నార్మల్‌గానే మాట్లాడేది.
హ్మ్.
Dull.
చివరిగా అంటే ఈ ఘటనకు ముందు చివరిగా ఎన్ని ఎన్ని రోజుల క్రితం మాట్లాడారు మీరు?
One day, one day before.
One day before. అంటే పిల్లలు హాస్టల్‌లో ఉంటా అంటున్నారు గదా! మరి పిల్లల్ని ఎప్పుడు తీసుకొచ్చారనేది ఏమన్నా తెలిసిందా?
అదే ఈవినింగ్ రోజు కార్ తీసుకొని వెళ్ళి పిల్లల్ని పికప్ చేసుకున్నాను.
హ్మ్. అంటే మీరు ఆహ్, మీకు ఇప్పుడు ఎన్ని ఎంత కాలం అయితుంది మీకు ఆహ్, మ్యారేజ్ అవ్వి?
నైన్టీన్ ఇయర్స్ అయితుంది.
నైన్టీన్ ఇయర్స్. నైన్టీన్ ఇయర్స్‌లో మీకెప్పుడైనా గొడవలయ్యాయా మేడంతో మీకు?
లేదండి.
హ్మ్.
చిన్న చిన్నయి ఆల్రెడీ ఉంటాయి కదా! ఏ ఫ్యామిలీ అయినా ఉంటాయి కదా! చిన్న చిన్నయి అదేం కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా ప్రేమగా చూసుకుంటది నా భార్య నన్ను.
హ్మ్. అంటే మీ